నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో ఎక్కడైనా చీమలు కానీ ఉంటే మీకు పురుగులు ఉన్నట్టు అర్థమండి. చీమల పాకాయ పాదులకి అక్కడ ఏదో ఒక మనకి కనిపించినంత పెయిన్ అయితే ఉంటుందండి. పెయిన్ ఉంటే తప్పనిసరిగా మనకి చీమలు అయితే పాకుతాయి. ఈ చీమలు పాకినప్పుడే మనం ఏదో ఒకటి లిక్విడ్ ఇస్తే మన మొక్కలు హ్యాపీగా ఉంటాయండి. నేనైతేనండి మీకు కొన్ని లిక్విడ్లు అయితే పరిచయం చేస్తాను. ఏమీ లేదండి, ప్రతిరోజు మన ఇంట్లో కాస్త అన్నం మిగులుతుంది. అన్నంతో నేను ఒక వీడియో కూడా చేశాను, చాలామందికి నచ్చింది. అయితే ఈ అన్నాన్ని మనం ఎన్ని రకాలుగా ఉపయోగించాలో ఆ వీడియో కూడా ఉందండి మన ఛానల్లోని. ఇప్పుడు నేను అన్నం తర్వాత పసుపు నీళ్ళు, తర్వాత కుంకుడుగాయ నీళ్ళు, ఈ మూడు కలిపండి నేనైతే స్ప్రే చేస్తానండి. అన్నం అటు మనకి పోషకాలుగా కూడా ఉపయోగపడుతుందండి, ఇటు పురుగులకి కూడా ఉపయోగపడుతుంది. ఈ అన్నాన్ని నేను ఒకరోజు వేసింది కాదండి, ప్రతిరోజు కాస్తంత మిగిలిందల్లా పట్టుకొచ్చి వాటర్ వేసుకుని ఇందులో వేసేస్తున్నాను. ఇందులో చిన్న బెల్లం ముక్క వేస్తే సరిపోతుందండి, అటు పోషకాలకు ఉపయోగపడుతుంది బెల్లం ముక్క. మనం ఇవి మాత్రం పుల్లటి వాసన, కళ్ళు వాసనలా వస్తుందండి. ఇది నాకు సుమారు ఒక 15 రోజులు కూడా అయ్యి ఉంటుందండి. చాలామంది తెల్ల పురుగు వస్తుంది అన్నారు. ఇప్పుడు నాకు ఇది తెల్ల పురుగు అయితే కనిపించట్లేదండి. నేను ఇలా కలపటం కూడా చేయలేదు, వేసేసి వదిలేసానండి అంతే. ఓపెన్గా మూత పెట్టకుండా లూజుగా పెడితే సరిపోతుందండి. ఇలా మనం ఇలా వేసి వదిలేయటమేనండి. చిన్న బెల్లం ముక్క ముందు వేసేసాను, నీళ్ళు వేసి దాంట్లో అన్నం వేసాను. ఇలా కూడా కాకుండా ఓడబ్ల్యూడిసి కూడా ఉంటే మీకు ఓడబ్ల్యూడిసి వేసుకుంటే బెల్లం వేసుకోవాల్సిన పని లేదండి. నేను బెల్లం వేసానండి, ఓడబ్ల్యూడిసి కూడా వేశాను. ఈ నీళ్ళండి మన మొక్కలకి అటు పోషకాలుగా ఉపయోగపడుతుంది, ఆకు నుంచి కూడా మొక్క గ్రహిస్తుందండి, తర్వాత పురుగులకి కూడా ఉపయోగపడుతుంది. ఇది వేసి మనం ఒక్క తిప్పు తిప్పామనుకోండి తోటంతానే, ఇక మనకి గుడ్లు పెట్టకుండా ఉంటుందండి. మీటం వలనండి మనకి ఆకుల మీద గుడ్లు అయితే పెట్టవండి. గుడ్లు పెట్టకపోతే పురుగులు వచ్చే ఛాన్సే లేదు కదా. ఇక అది ఎలా ఉంది ఏంటి చూసేద్దామా, వచ్చేయండి. ఇది చూసారా, వర్షపు నీళ్ళండి. నేను ఫ్రిడ్జ్లోంచి ఎక్కువ వాటర్ వస్తూ ఉంటుంది కదండి, ఇలా కలెక్ట్ చేస్తానండి, బకెట్లో వేసుకుని జాగ్రత్త అయితే చేస్తాను. ఈ చింతకూర అండి కొయ్యటానికి టైం దొరకట్లేదండి, కొయ్యాలి. ఇదిగోనండి, ఇవన్నీ కూడా మనకే వర్షపు నీళ్ళే. వర్షపు నీళ్ళని నేను ఇలా జాగ్రత్తగా ఒక దాంట్లో అయితే పెడతానండి. మనం ఈ నీళ్ళండి మనకి మొక్కలకి ఎన్నో పోషకాలు అయితే వస్తాయండి.
ఈ నీళ్ళు కూడా మనం వీటిలో వేసేసుకుని స్ప్రే చేసుకోవచ్చండి. అటు ఆకుల నుంచి కూడా మొక్కలకి చాలా బలమైతే వస్తుంది. ఇలా 1 లీటర్ నీళ్ళైతే ఈ నీళ్ళు వేస్తున్నానండి. మనం ఆకులు అన్నీ వేసాం కదండి, ఎరువు తయారవ్వే నీళ్ళండి. ఈ నీళ్ళు నేను సుమారు 1.5 లీటర్న్నర అలా ఉంటాయండి. అలానే మనం అన్నం కలిపిన నీళ్ళు 1 లీటర్ అయితే తీసుకుంటున్నానండి సుమారు. మనీ నీళ్ళు వేసి పక్కన పెట్టేసుకుంటామే. అన్నం అయితే కలిసిపోయిందండి, లేహంగా అయిపోయింది. వెనకాల వేసిన అన్నం ఏమన్నా ఉందేమో కానీ అసలు ఆ పిండిలాగా అయిపోయింది. మనీ వాటర్ వేసండి పక్కన పెడతా. ఇది మనం ఈ వర్షపు నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వర్షపు నీళ్ళు వేసేస్తున్నాను. తర్వాత మనం పసుపు ఆడించాం కదండి, వాటికి వచ్చిన మురాలండి, ఇది కూడా మనం ఇందులో వేసేస్తున్నాను. మనం ఆకుల మీద ఈ పసుపు వేసినా కూడానండి చాలా ఘాటుగా ఉంటుందండి. ఎందుకంటే ఇవి మనకి ఆర్గానిక్గా పండించుకున్న పసుపు ఘాటు ఎక్కువ ఉంటుంది. అలానే మన ఇంట్లో సొంతంగా మీరు ఆడించుకున్న పసుపును కూడా వాడుకోవచ్చండి. మనం ప్యాకెట్ పసుపు వేసి పురుగులు పోలేదండి అనొద్దు. ప్యాకెట్ పసుపుకి అంత ఘాటు అయితే ఉండదండి. చూసారా, నీటిలో కలిసిపోయిందండి అన్నం. ఇది ఒక 15 రోజుల క్రితంది, అంటే రోజు వచ్చేదల్లా ఇందులో వేస్తూ ఉంటానండి. ఇందులో మనం ఫుల్గా నీళ్ళు అయితే వేసేద్దాము అండి. తర్వాత వర్షపు నీళ్ళు వేసానండి. వర్షపు నీళ్ళు ఉన్నాయి కాబట్టి పసుపు వేసానండి. తర్వాత కుంకుడుకాయ అండి. కుంకుడుకాయ కూడానండి మనకి కళ్ళల్లో పడితే ఎలా మండుతుందో పురుగులకి కూడా అంతేనండి. చూసారా, ఇలా ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ ఇంకా ఉన్నదండి పులుసు, మనం మరోసారికి ఉపయోగపడుద్ది. ఇలా ఎండబెట్టేసుకుందాం. లేదనుకోండి ఏదో ఒక షాంపూ వేసుకోండి. నేనైతే ఆర్గానిక్ షాంపూ వెస్టేజ్ ఉంటుందండి, వేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు కుంకుడుకాయ వేస్తున్నాను. ఇలా మార్చి మార్చి కొడుతూ ఉండండి, లేదంటే వీటికి అలవాటైపోతుందండి. అలవాటైపోయి మనకి కొట్టింది ఉపయోగపడదు. ఈ స్ప్రే మనం ఇలా వారానికి ఒకసారి చేసుకుంటే పురుగులు వస్తాయన్న బెంగే లేదండి. ఒక్కసారి ఇలా మొక్క దగ్గర పెట్టేసుకుని మనం స్ప్రే చేసుకుంటామే అండి. చాలా బాగా అయ్యిందండి, మీరు నమ్మరు. ఎంత మెత్తగా అయిపోయిందో చూడండి, మీరే చూడండి. ఈ అన్నం ఒక రోజుది కాదండి. దీన్నండి 1 లీటరు నీళ్ళు 10 లీటర్ల ఈ అన్నం ద్రావకం అండి. 1 లీటర్ తీసుకుని 10 లీటర్ల నీళ్లు కలుపుకొని మొక్కలకి ఇచ్చేసుకోండి. మంచి ఉపయోగాలు ఉన్నాయండి.
ట్యాంకు నింపుగా ఉన్నప్పుడండి మనం ఇలా మొక్క దగ్గరికి పట్టుకెళ్ళి ఇలా కొట్టేసుకుందామండి. తేలిక పడ్డాక భుజాన్ని వేసుకుందాం. అన్నీనండి, ఒకటి కాదండి, ఇంకా మన తోట అంతటికే సరిపోతుంది. ఇలా అన్నీ మనం ఇందులో అన్నం చేసిన అన్నం OWDC వేసిన నీళ్ళు కదండి, ఈ ఆకుల మీద పడండి, మంచి ఆహారాన్ని మట్టి పోతుంది ఒక పక్క, ఆహారం తీసుకోవడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. పోషకాలు కూడా చాలా బాగా వస్తాయి. నేను ఇలా తోటంతా కూడా మొత్తం అండి, అంత తోట కూడా ఇలా కొట్టేద్దాం. చూసారా స్ప్రే ఎంత బాగుంది కదండి. ఇది 2500 తీసుకున్నారండి. ఒక్కసారి కొనుక్కుంటే మనకి ఇంకా ప్రతిసారి వీటితో గాలి కొట్టుకునే పని లేదండి. పొగాకు కాడలు కొట్టచ్చు, తర్వాత పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, అల్లం ఇవి వేయచ్చు. ఇలా మన ఇంట్లో ఏది ఉంటే అదండి. వారానికి ఒకసారి తిప్పేయండి, పురుగులు ఎందుకు పోవో చూద్దాం. అయితే ప్రతి ఒక్కరూ దొండకాయ పాదు పెడితే పురుగులు ఉంటాయి అంటున్నారండి, అందుకని మేము వెయ్యము అంటున్నారండి. ప్రతి ఒక్కరూ పెంచవలసింది దొండపాదేనండి. ఎందుకంటే మీరు తినకపోతే వద్దు, తింటే మాత్రం కొని అస్సలు తినొద్దు. వారానికి ఒక్కసారి దీనికి స్ప్రే అయితే చేస్తున్నారో అసలు కొని అయితే అస్సలు వండొద్దు. సపోటా అండి, సపోటా కూడా చిగురులో కొడితే పేను పోతుంది. కాయలు చూసారా ఎలాగున్నాయో, చక్కటి కాయలు అయితే మనకి ఎప్పటికప్పుడు కాస్తూనే ఉంటుంది. పందిరి మీద నేను గొబ్బరాకులు అయితే వేయించానండి. ఈ కొన్ని వర్షాలు వచ్చాక ఆకులు అయితే తీయించేస్తాను. ఇలా చూసారా, ఇలా మనం ఇదండి ఈ నీళ్లు మనకి మిల్లీ బగ్స్ పోతున్నాయి, నల్ల పేను కానీ పచ్చ పేను కానీ పోతుందండి. అలానే మనం వీటిని కొన్ని వైరస్కి అయితే అండి పచ్చిపాలు ఉపయోగపడతాయండి. మిల్లీ బగ్స్కి అయితే అన్నంతో పుల్లబెట్టినది అయితే అండి ఆ వాసన పడదటండి, పోతుంది. పోకపోతే మీరు పచ్చిమిర్చి అలాంటివి కూడా వాడుకోండి. నేనైతే మిల్లీ బగ్స్కి అయితే ఒకసారి 2 సార్లు కొడితే పోదండి, అలా 3-4 సార్లు కొట్టాలి మార్చి మార్చి. కత్తిమ అన్నీ కూడా ఒక్కసారితో సరిపోతుందండి. పుదీనా చూసారా ఎంత బాగుందో, చిన్న ట్రైలో చక్కగా అయిపోయిందండి, మొత్తం అయితే కొట్టేసా. ఈ అన్నం ద్రావకం అండి చాలా బాగా అయ్యిందండి. మీరు నమ్మరు, ఎంత మెత్తగా అయిపోయిందో చూడండి, మీరే చూడండి. ఈ అన్నం ఒక రోజుది కాదండి. దీన్నండి 1 లీటరు నీళ్లు 10 లీటర్ల ఈ అన్నం ద్రావకం అండి 1 లీటర్ తీసుకుని 10 లీటర్ల నీళ్లు కలుపుకొని మొక్కలకి ఇచ్చేసుకోండి. మంచి ఉపయోగాలు ఉన్నాయండి. చూసారా, అన్నం మెతుకులే లేవండి. ఈ నీళ్ళండి మనకటి పాదులకి ఇచ్చుకున్నామనుకోండి, మంచి ఉపయోగాలు ఉన్నాయండి, మంచిగా కాస్తాయి. తర్వాత పాదులు ఉన్నాయి కదండి, ఈ పాదు ఇలా వెళ్ళిపోతూ ఉండి ఫీమేల్ లేదండి మేలే ఉన్నాయండి అనుకున్నవారు ఆ సుత గిల్లండి. ఆ సుత గిల్లటం వలన మనకి చక్కగా మేల్ ఫ్లవర్స్ ఆగి ఫీమేలు వస్తుందండి. చూసారా, నాకు అన్నీ కూడానండి ఫీమేల్ పువ్వులే ఉన్నాయండి. ఇలా లేని వారు ఈ సుత గిల్లండి. సుత గిల్లితే మనకి ఫీమేలు వస్తుంది. ఫస్ట్ మేలే వస్తాయండి. ఇలా మన చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వి చక్కగా మనం పాదుల్ని పెంచుకుని ఆర్గానిక్ ఫుడ్ తిందామండి. ఇదిగోనండి, పాదులకే కాదండి, ఇలాంటి అంజూరా చెట్టుకి కూడా ఇలాంటి నీళ్ళు అయితే ఇవ్వచ్చు. చూసారా, మసాలా చెట్టు అండి, అదేనండి మన పలావాకు. ఇవన్నీ కూడా వీటికి కూడా కొన్ని కొన్ని నీళ్ళు చప్పుని మొత్తం తోటకి సరిపోతుందండి ఆ డబ్బా అన్నం నీళ్ళు. అన్నంతో ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో నేను ఇదివరకే ఒక వీడియో చేశానండి. ఇప్పుడు కూడా అన్నంతో ఒకటి లిక్విడ్, మరొకటి పురుగులకి మందుగా ఉపయోగించాను. ఇదిగోనండి నేను కట్టిన కుండి. ఇందులో కూడా కొన్ని బీరపాదులు, చిక్కుడు పాదులు పెట్టానండి, హైబ్రిడ్ ఇవి. అలానే దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కూడా కొయ్యాలి, కోసేద్దాం. ఇప్పుడు స్టార్ట్ అయ్యిందండి. ఒక్క దొండపాదు మనకుంటే మనకింటి నిండా దొండకాయలు అయితే ఉంటాయండి. దీనికి పురుగులని భయపడుతున్నారండి. అప్పుడప్పుడు నేను ఇచ్చే లిక్విడ్ లాంటివి ఇస్తుంటే సరిపోతుంది. విపరీతమైన మందులు అయితే వ్యవసాయంలో కొట్టాలండి ఇది. అందుకే ప్రతి ఒక్కరూ దొండపాదులను అయితే పెంచుకోండి. అవేమీ కొట్టకుండా కూడా మనం పెంచుకోవచ్చు. ఇగోనండి ఒక పాదుకి ఇవన్నీ. ఇదిగోనండి మన తోటలో నేరేడు కాయలు చూసారా, కాయలు అయితే రాలిపోతున్నాయి. మనం కొయ్యకుండానే రాలిపోతున్నాయండి. మనకి ఇంట్లో కూడా ఈ కాయలు చక్కగా పండుతాయండి. రంగు వచ్చినాయి అలా కోస్తున్నాను నేను.
ఇదివరకు అన్ని తామరాకుల్లోనే వాడేవారండి. నేనైతే ఇప్పుడు అనుకోలేదు నేరేడు పళ్ళు కోద్దామని. ఎంత ఆనందం, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మా నేరేడు చెట్టు ఎక్కువ కాయలు కాయాలి. మా తోటలోకి వచ్చిన వారికి నేను ఎలా కొన్ని పళ్ళు అయితే ఇవ్వగలగాలి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. చూసారా? ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ ఈ నేరేడు పళ్ళు. బాయ్ తల్లులు.